2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్ నేరుగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి అందించాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు ఇది చాలా మందికి చాలా అనూహ్య నిర్ణయంగా కనిపించింది. అప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఇదంతా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అవ్వదు అని చెప్పి అనుకోని దాని మీద విమర్శలు చేశారు. ఇంటింటికి గోనె సంచులు మోసుకుని పోవాలా, మగోళ్ళు లేనప్పుడు వెళ్ళి తలుపు కొట్టాలా, ఈ కమెంట్స్ అన్ని కూడా అప్పుడు చంద్రబాబు సార్ చేశారు. సరే, కాలం తిరిగింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు వాళ్ళ ప్రభుత్వంలో పింఛన్లు అందిస్తూ ఉన్నారు. ఈసారి స్వయాన తానే వెళ్ళి, ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్ళి మంగళగిరి నియోజకవర్గంలోని పెనమాక ఒక ఎస్టీ కాలనీలో తెలతెలారకముందే, కరెక్ట్గా 6 గంటలు కాకముందే వెళ్ళి తలుపు కొట్టి స్వయాన పింఛన్ అందించారు. ఎస్టీ కాలనీలో పాములు నాయక్ అనే వృద్ధుడికి పింఛనిచ్చి, తర్వాత మరో ఇద్దరు ముగ్గురికి పింఛన్ ఇచ్చి అక్కడ జనంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగస్తులతో పాటు మరికొందరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా దీనికి అటాచ్ అయ్యి ఉదయం 6 గంటల నుంచే పింఛన్ అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది కూడా ఇంటింటికి వెళ్ళి తెల్లవారక ముందే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఏ విధంగా అయితే అందిస్తూ ఉండెనో అదే విధంగానే తెల్లవారక ముందే తలుపు కొట్టి వెళ్ళి పింఛన్ అందించే కార్యక్రమం. దీనికోసం కొందరు సచివాలయ ఉద్యోగులు కొన్ని చోట్ల అంటే ఖచ్చితంగా 6 గంటలకే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి కొందరు సచివాలయ ఉద్యోగస్తులు రాత్రి సచివాలయంలోనే పడుకొని ప్రొద్దున 6 గంటలకు ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు. రాత్రి సచివాలయంలోనే పడుకొని సంతోషం, ఉద్యోగస్తులు రాత్రిపూట ఆఫీసులలో పడుకొని పొద్దున 6 గంటలకే పని చేస్తే అటువంటి ఏమంటారు రోజులు రావడం నిజంగానే ప్రజలకు మంచిదే. ప్రజలకు మంచిదే 6 గంటలకే వెళ్ళి వాళ్ళు డ్యూటీ చేయడం. ఎందుకంటే టైంకి 9 గంటలకు టీచర్లు డ్యూటీకి వచ్చి వేలిముద్ర డిజిటల్ సిగ్నేచర్ చేయండి అంటేనే పాపం చాలా బాధపడే పరిస్థితి నుండి సచివాలయ ఉద్యోగస్తులైన డిజిటల్ సిగ్నేచర్ ఏమంటే పాపం బాధపడే పరిస్థితి నుండి 6 గంటలకే వెళ్ళి డ్యూటీ చేయడం అనేది ఆహ్వానించదగ్గ విషయమే కదా.